Team India star pacer Jasprit Bumrah అంతర్జాతీయ క్రికెట్ నుంచి విరామం తీసుకున్నాడు. గత వన్డే ప్రపంచ కప్ నుంచి మొన్న ముగిసిన టీ ట్వంటీ ప్రపంచ కప్ వరకు ఖాళీ లేకుండా మ్యాచ్లు ఆడేశాడు. దీంతో అతడికి విశ్రాంతి ఇవ్వాలని శ్రీలంక పర్యటనకు బీసీసీఐ ఎంపిక చేయలేదు. అలాగే బంగ్లాదేశ్తో టెస్టు సిరీస్ కు దూరంగా ఉంటాడని ఇప్పటికే క్రికెట్ వర్గాలు చెబుతున్నాయి. ఆ తర్వాత కివీస్తో టెస్టు సిరీస్ లో నేరుగా బరిలోకి దిగే అవకాశం ఉంది. ఈ క్రమంలో బుమ్రాపై New Zealand captain Tim Southee ప్రశంసల వర్షం కురిపించాడు. సియట్ అవార్డుల కార్యక్రమంలో సౌతీ పాల్గొన్నాడు. అదే సందర్భంగా అతను మాట్లాడుతూ తీవ్రమైన గాయంతో ఇబ్బంది పడిన బుమ్రా కోలుకొని వచ్చాక పునరాగమనం ఘనంగా చాటాడు. అంతకు ముందు కంటే ఇప్పుడు అత్యంత ప్రమాదకరంగా మారాడు. గాయానికి ముందు కంటే ఇప్పుడు చాలా సౌకర్యవంతంగా ఉన్నాడు. అనుభవం పెరుగుతూ ఉండడం కూడా అతడికి కలిసి వస్తుందని అన్నాడు. ఆటను అర్థం చేసుకోవడంలో పరిణితి సాధించాడు. ఇప్పుడు బుమ్రా అత్యుత్తమ వర్షన్ను చూస్తున్నామని మూడు ఫార్మేట్లలో అద్భుతంగా రాణిస్తున్నాడు. ప్రస్తుత క్రికెట్లో అతడి కంటే మరెవ్వరూ బెటర్ గా లేరనేది నా ఉద్దేశమని సౌతీ అన్నాడు. కాగా న్యూజిలాండ్తో భారత్ అక్టోబర్ పదహారు నుంచి మూడు టెస్టుల సిరీస్ ఆడనుంది. అక్టోబర్ పదహారున బెంగళూరులో తొలి టెస్టు, అలాగే అక్టోబర్ ఇరవై నాలుగున పూణేలో రెండవ టెస్టు, ఇక నవంబర్ ఒకటవ తేదీన ముంబైలో మూడవ టెస్టు మ్యాచ్ జరగనుంది.